Hi, welcome to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం గోంగూర పచ్చి రొయ్యల కర్రీ చేసుకుందామండి. దీనికి కావాల్సినవి గోంగూర ఒక కట్ట అండి, నేను ఆకులు వలిసి తీసుకున్నాను. పచ్చి రొయ్యలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేను ఊరి నుంచి తెచ్చుకున్నానండి. అవి స్టోర్ ఉండడం కోసం ఉప్పు, ఆయిల్, పసుపు వేసుకుని వేయించుకుని తెచ్చుకున్నాను. మీరు నార్మల్ అయినా యూస్ చేయొచ్చు, ఇలా అయినా యూస్ చేయొచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. కొత్తిమీర కొద్దిగా, ఉల్లిపాయలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, పసుపు కొద్దిగా, గరం మసాలా ఒక ఫైవ్ సిక్స్ టే స్పూన్స్ తీసుకోండి, కారం సరిపడా, సాల్ట్ తగినంత, పచ్చిమిర్చి ఒక మూడు తీసుకోండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. తరువాత ముందుగా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగాక దానిలో రొయ్యలు వేసుకొని ఒకసారి కలుపుకొని తరువాత దానిలో one and half spoon garam masala, one and half spoon కారం వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తరువాత మూత తీసుకొని ఆయిల్ ఇలా వచ్చాక ఒకసారి కలుపుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ముందుగా తీసుకున్న గోంగూరని కడిగి దానిలో వేసుకుని మూత పెట్టుకుని ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని దానిలో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా నీరంతా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా క్రీమ్లా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో స్టవ్ మీద రొయ్యలు ఉడుకుతున్నాయి కదండి, వాటిని మూత తీసుకుని ఒకసారి కలుపుకొని దానిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని తరువాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తరువాత ఇందాక మనం స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరనండి తీసుకుని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. తరువాత ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తరువాత మూత తీసి మిగిలిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి. చూశారు కదా, అదిరిపోయే గోంగూర పచ్చి రొయ్యల కర్రీ. రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మరిన్ని వీడియోస్ కోసం please watch my channel. Bye bye.